Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర గంగల సత్యనారాయణ వ్రతానికి శకుంతల పారుని కూడా పిలవడంతో ఒక్కసారిగా రుద్ర గంగ షాక్ అయిపోతారు. పారు గంగని చూస్తూ, నేను కూర్చోవలసిన ప్లేస్లో నువ్వు కూర్చొని రుద్రతో వ్రతం చేస్తున్నావు, ఎలా అయినా నిన్ను ఏడిపించాల్సిందే అని చెప్పి ఇంకా చాలా అంటే చాలా ఘోరంగా మనసులో అనుకుంటూ గంగని ఎలా అయినా బాధ పెట్టాలి అని డిసైడ్ అవుతారు పారు, ఇషిక, వీరు. ఇది ఇలా ఉండగా రుద్ర గంగల సత్యనారాయణ వ్రతం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా కావాలనే పారు అయితే, అయినా నాకు ఒకటి అర్థం కావటం లేదు, సత్యనారాయణ వ్రతంలో పెళ్లి కూతురు తరపు తల్లిదండ్రులు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి బట్టలు పెట్టాలంటారు కదా అని అడుగుతుంది పారు. అవునమ్మా, అలా బట్టలు పెడితే వాళ్ళకి మంచి జరుగుతుంది, సౌభాగ్యం పెరుగుతుంది అని అంటారమ్మా అని అంటారు పంతులు గారు. అలా అయితే మరి గంగా, మీ అమ్మా నాన్న నీకు బట్టలు పెట్టలేదా? ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది పాపం తినడానికి తిండి కూడా లేదు కదా, అలాంటప్పుడు వాళ్ళేం బట్టలు పెడతారులే అని కావాలని ఇంకా తనైతే సూటిపోటి మాటలు అంటూ ఉంటుంది గంగ వాళ్ళ పుట్టింటి ఆర్థిక పరిస్థితి గురించి పారు. ఒక్కసారిగా రుద్రకి కోపం వస్తుంది. Paru, be in your limits. అయినా తన పుట్టింటి గురించి మాట్లాడే రైట్స్ నీకెవరిచ్చారు? ఇప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు గంగని ఇన్సల్ట్ చేసావు. ఎప్పుడైనా ఎవరైనా ఇన్సల్ట్ చేస్తే అది కరెక్ట్ కాదు. సారీ చెప్పు, గంగని సారీ అడుగు అని అంటారు రుద్ర. ఒక్కసారిగా పారు షాక్ అవుతుంది. ఏంటి, నేను సారీ అడగాల? ఆంటీ విన్నారు కదా రుద్ర ఏమంటున్నాడో అని అంటారు. తను తప్పేమనింది, తనెందుకు సారీ అడగాలి అని అంటారు శకుంతల. మన ఫ్యామిలీ కాని వాళ్ళు గంగని ఏ ఒక్క మాట అన్నా నేను ఊరుకోను. గంగకి సారీ చెప్పాల్సిందే, నా భార్యని సారీ అడగాల్సిందే అని రుద్ర పారుకి గట్టిగా చెప్పడంతో భయపడుతుంది పారు. సరే రుద్ర, ఓకే కూల్, సారీ అని గంగకి సారీ చెప్తుంది పారు. పాపం గంగ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇదంతా కిచెన్లో నుండి వింటున్న లక్ష్మి షాక్లో బాధపడుతూ ఉంటుంది. మా వల్ల పాపం గంగ ఈ ఇంట్లో బాధలు పడుతుంది, కనీసం మందులు కొనుక్కోవడానికే నా దగ్గర డబ్బులు లేవు, అలాంటిది ఇప్పుడు నేను దానికి బట్టలు ఎలా పెడతాను? లేదు, మంచి రోజు చూసుకొని అల్లుణ్ణి కూతుర్ని ఇంటికి తీసుకువెళ్ళి వాళ్ళకి వీళ్ళన్నట్టే బట్టలు పెట్టాలి, అలా చెయ్యాలంటే కష్టపడి పని చేసుకోవాలి అని పాపం ఆలోచించుకుంటూ వర్క్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా పా గంగ వాళ్ళమ్మ లక్ష్మి. కరెక్ట్గా అదే టైంకి ఇంకా వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి అని పంతులు గారు చెప్పడంతో ఇంకా ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తూ ఉంటారు Ganga and Rudra. First of all Vijayendra and Shakuntala ఆశీర్వాదం తీసుకుంటారు. తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళ ఆశీర్వాదాలన్నీ తీసుకుంటూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి పారు ఇషికని చూస్తూ తన్ని ఎలా అయినా అవమానించాలి ఇషిక, లేకపోతే నా కోపం చల్లారేలా లేదు అని అనడంతో ఓకే నేనున్నాను కదా నేను చూసుకుంటాను అని గంగ నడుస్తూ వస్తూ ఉంటే కావాలనే కాళ్ళు అడ్డు పెడుతుంది ఇషిక. కాళ్ళు అడ్డు పెట్టగానే పాపం గంగ కింద పడిపోతుంది. అయ్యో గంగ అని చెప్పి వాళ్ళ కన్న కూతురు పాపం కింద పడిపోయింది కాబట్టి లక్ష్మి ముసుగు తీసేసి గంగని వచ్చి పైకి లేపుతుంది. ఒక్కసారిగా గంగ వాళ్ళ అమ్మని చూసి షాక్లో ఉండిపోతారు రుద్ర వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. శకుంతల, విజయేంద్ర, రుద్ర అందరూ ఆవిడని చూసి షాక్లో అయిపోతారు. ఇంకా వెంటనే రుద్ర అయితే, ఏంటిదమ్మా లచ్చమ్మ నువ్వేంటి ఇక్కడ, అయినా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు. అంటే పెద్దోరు అది అని అంటుంది పాపం లక్ష్మి. ఇంక వెంటనే పారు, ఏముంది చెప్పాను కదా ఇందాకే, తినడానికి తిండి కూడా లేదు, అందుకే లేక లేక ఇదిగో కూతుర్ని డబ్బు అడగడానికి వచ్చుంటుంది, ఇక్కడ వ్రతం జరుగుతుంది కదా డబ్బు తర్వాత అడుగుదాంలే అని పని చేయడానికి వచ్చుంటుంది అని పారు అంటుంది. ఒక్కసారిగా ఇంకా రుద్రకి చాలా కోపం వచ్చి తన వ్రిస్ట్ పిడికిల్ని గట్టిగా బిగబట్టుకుంటాడు. కానీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడనమాట రుద్ర. ఇంకా గంగ, అమ్మ ఎందుకు వచ్చావమ్మా ఇక్కడికి, నిన్నెవరు రమ్మన్నారు అని అడుగుతుంది. లేదమ్మా నిన్ను చూసి వెళ్దామని వచ్చాను అని కవర్ చేస్తూ ఉంటుంది. అబద్ధం ఆడొద్దు, చూసి వెళ్దామని రాలేదు, ఇంట్లో పని చేయడానికే వచ్చావు అని అంటారు ఇన్ పారు. ఇంకా పాపం లక్ష్మి ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అమ్మా నువ్వు ఇంటికి పని చేయడానికి వచ్చావా, నిజం చెప్పు అని అడుగుతుంది గంగా. అంటే అది అని అనేసరికి నా మీద ఒట్టేసి చెప్పు, నిజంగా నువ్వు పని చేయడానికి వచ్చావా అని అడుగుతుంది. అవును పని చేయడానికే వచ్చానే, కానీ మందులకి డబ్బులు లేవని ఏదో ఒకటి కష్టపడి పనిచేసిన డబ్బే తీసుకోవాలని చిన్నప్పటి నుండి మనకున్న సంకల్పం కాబట్టే ఎవరు చేయి చాచి డబ్బులు అడగలేక ఇలా చేశాను అని అంటారు. పాపం గంగ వెంటనే లక్ష్మిని హక్ చేసుకుంటుంది. అమ్మా ఏంటమ్మా, నేను లేననుకున్నావా, నీకు సహాయం చేయలేననుకున్నావా, నేను ఏదో ఒకలా కష్టపడి నీ మందులకు డబ్బులు ఇస్తాను కదా, నువ్వు ఇలా కష్టపడడం అవసరమా అని కన్నీళ్ళు తుడుస్తూ ఉంటుంది పాపం లక్ష్మికి గంగ. అదే టైంకి విజయేంద్ర అయితే ఇంకదంతా చూడలేక పాపం తన రూమ్లోకి వెళ్తాడు. శకుంతల సరిపోయారు, ప్రసాదం వండలని రాదు అంటే ఈవిడ చేసి చూపించింది, తన కూతురేమో ఇలా ఉంది, తల్లేమో ఇలా ఉంది. అయినా లేని వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఇలానే ఉంటుందని ఇప్పుడు ఇంకా చాలా బాగా అర్థమయ్యేలా చేశారు. కనీసం తినడానికి తిండి కూడా లేని ఇంట్లో ఇన్ని రోజులు పెరిగావు. ఏంటి గంగా, ఇప్పుడు కూడా నువ్వు అప్పట్లో మగరాయిల్లా పనిచేసేదానివి కదా, గ్యాస్ సిలిండర్ మోస్తూ వాటర్ క్యాన్లు మోస్తూ ఆ పని చేద్దాం అనుకుంటున్నావా? చెప్పు. అవసరం లేదు. అయినా మా దగ్గరేమీ లేక కాదు. ఇదిగో నీకు ఎంత డబ్బు కావాలంటే అంత మొహాన్ని కొడతాను, ఇంకెప్పుడు ఇలా మమ్మల్ని అవమానించొద్దు అని అంటుంది శకుంతల. చూడండమ్మా, మీరు ఎన్నైనా అనొచ్చు, నేను ఎన్నైనా పడచ్చు అనుకుంటే నా కూతురి కోసం మీరు వంద మాటలు అన్నా నేను పడతాను. కానీ మీరు మాట్లాడింది తప్పమ్మా, తప్పు. నేను తిండికి లేని వాళ్ళమే అయ్యుండొచ్చు, మేము నిజంగా లేని వాళ్ళమే అయ్యుండొచ్చు, కానీ ఆత్మాభిమానం అనేది మా దగ్గరుందమ్మా. చేయి చాచాలనుకుంటే నేను ఎప్పుడూ చేయి చాచేదాన్ని, కానీ ఆ అలవాటు నాకు లేదు. నా కూతుర్ని కూడా నేను అట్టాగే పెంచాను. ఎప్పుడూ డబ్బు కోసం ఎవరి ధనం కోసం ఆశించదు, పేరు కోసం ప్రాకులాడదు. దాని కష్టం అది చేస్తుంది, దానికి నచ్చింది అది తింటుంది, దాన్ని కష్టపడి అది సంపాదించుకుంటుంది, అంతే. నా కూతుర్ని మాత్రం అవమానించొద్దమ్మా అని అంటుంది లక్ష్మి. ఇంక వెంటనే విజయేంద్ర ప్రతాప్ చెక్ తీసుకొని బయటకు వస్తారు. లచ్చమ్మ తీసుకో అని అంటారు. వద్దు పెద్దోరు వద్దు, నేను డబ్బులు తీసుకోను అని అంటుంది పాపం లక్ష్మి. చూడు, ఇది నేను నీకు స్వయానా ఇస్తున్న డబ్బులు కాదు, ఇది రుద్ర నాకిచ్చిన చెక్కు అని అంటారు విజయేంద్ర. ఇంక రుద్రకి వెంటనే గుర్తొస్తుంది, అవును పెదనాన్న, ఈ విషయమే నేను మర్చిపోయాను, thank you గుర్తు చేసినందుకు అని ఇంకా రుద్ర చెక్ తీసుకొని, ఆ గంగా ఈ చెక్ని మీ అమ్మగారికి ఇవ్వు అని అంటారు. ఏంటి సార్ ఈ చెక్కు అని అడుగుతుంది. ఆ రోజు నువ్వు బాక్సింగ్ ఛాంపియన్షిప్ గెలిచావు కదా, ఛాంపియన్ అయ్యావు కదా, నీకు ప్రైజ్ మనీగా ఫైవ్ ల్యాక్స్ వచ్చింది. కానీ అప్పుడు ఉన్న హడావిడిలో నువ్వు ఇది పట్టించుకోలేదు. ఇదిగో మొన్న ఛాంపియన్షిప్ స్పాన్సర్స్ నాకు ఫైవ్ ల్యాక్స్ చెక్ ఇంటికి పంపించారు. నీకు ఇది ఇద్దామనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇప్పుడు ఇవ్వాల్సిన టైం వచ్చింది. ఇదిగో పెదనాన్న తీసుకొచ్చారు, నీ చేత్తో ఇది మీ అమ్మకి ఇవ్వు గంగా అని అంటారు రుద్ర. ఇంకా వెంటనే పాపం లక్ష్మి అయ్యో వద్దు బాబు వద్దు అని అంటుంది. అమ్మ ఇది నా కష్టార్జితం అమ్మా, నా నా కష్టార్జితం, నేను కష్టపడి బాక్సింగ్ చేసి సంపాదించిన డబ్బు, నువ్వు తీసుకోమ్మా అని అంటారు. అమ్మ వంద రెండు వందలు కనబడితేనే మీ నాన్న ఎలా ఉంటాడో నీకు తెలుసు కదా, అలాంటిది ఇప్పుడు ఇంత డబ్బుని చూశాడంటే ఇంకేం లేదు, వాడు ఇంకా ఇంకా ఎక్కువ తాగి ఆరోగ్యం పాడు చేసుకుంటాడు. అలా చేయడం నాకు ఇష్టం లేదు, ఈ డబ్బు నాకొద్దు అని అంటుంది. వెంటనే రుద్రకి విషయం అర్థమవుతుంది. చూడండి, మీరు చెప్పేది నిజమే, ఇంత డబ్బిస్తే ఖచ్చితంగా మీకు దక్కకుండా చేసే అవకాశం ఉంది.
కాబట్టి మీకు నేను ట్రీట్మెంట్ చేయిస్తాను. గంగా, ఇప్పుడే మనం అత్తయ్య గారిని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని అంటారు రుద్ర. రుద్ర, ఇంట్లో వ్రతం జరిగింది, వ్రతం జరిగిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళొచ్చా అని అంటుంది శకుంతల. పెద్దమ్మ, నేనేమీ కావాలని వెళ్ళటం లేదు కదా. ఒక మనిషి ప్రాణాన్ని సుఖంగా ఉంచడానికే, ఒకరి విషయంలో న్యాయం చేయడానికే వెళ్తున్నాను. అయినా ఒకరి ప్రాణాలు కాపాడుతాను అంటే దేవుడేమంటాడు? దేవుడు ఏమీ అనడు కదా. గంగా, పద వెళ్దాం రండి అని ఇంకా రుద్ర గంగని తనని లైక్ సత్య గంగా సారీ గంగని లక్ష్మిని ఇద్దరిని తీసుకువెళ్తాడు. ఇంకా లక్ష్మికి మొత్తం చెక్ చేస్తారనమాట డాక్టర్స్. మొత్తం ఇంకా చెక్ చేసి తనకి లంగ్స్లో చిన్న ఇన్ఫెక్షన్ అయింది సార్, ఆ ఇన్ఫెక్షన్ కొంచెం లెవెల్ టూకి క్రాస్ అయ్యే స్టేజ్లో ఉంది, దాన్ని లెవెల్ వన్ దగ్గరే ఆపాలి అంటే ఆవిడకి సర్జరీ చేయాలి. సర్జరీ చేసిన తర్వాత ఆవిడ ఎక్కువగా నించోకూడదు, ఎలాంటి వర్క్స్ చేయకూడదు, ఆవిడ ఎక్కువగా కూర్చొని ఉండాలి అని చెప్తారు. ఆ సర్జరీకి ఎంత అవుతుందమ్మా అని అడుగుతారు పాపం లక్ష్మి. సర్జరీకి ఒక నాలుగు నుండి ఐదు లక్షలు అవుతుంది అని చెప్పేసరికి, అయితే వీలైనంత త్వరగా సర్జరీని స్టార్ట్ చేయండి, ఆ అమౌంట్ ఆల్రెడీ అరేంజ్ అయ్యాయి అని అంటారు. వెంటనే పాపం గంగ చాలా హ్యాపీగా రుద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇంకలా లక్ష్మి ధైర్యంగా ఇంటికి వస్తుంది. ఏంటే నాకు భోజనం పెట్టకుండా ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు పైడిరాజు. ఎప్పుడూ నీ గోలే నాకు సరిపోయింది, నేను నేను బయటికి వెళ్ళాను అని అంటుంది. ఓ సరే, త్వరగా భోజనం పెట్టు అని అంటారు. ఇప్పుడు ఈ విషయాన్ని నేను చెప్పకూడదు, చెప్తే వచ్చి అడ్డుపడతాడని ఇంకా సైలెంట్గా ఉంటుంది పాపం తనైతే. ఏంటి భోజనం పెట్టమంటే దిక్కులు చూస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదయ్యా, నాకు ఒక పెద్ద పని పడింది, రేపు ఒకరింట్లో పెద్ద ఫంక్షన్ ఉందంట, అది చేశాననుకో ఐదు వేలు ఇస్తారంట, అందుకే ఆ ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది. ఏంటి ఐదు వేలా, అయితే ఇంకేంటి వెళ్ళిరావే అని అంటారు. సరే రేపు పొద్దున్నే బయలుదేరుతానని ఇంక పాపం సర్జరీకి అయితే బయలుదేరుతుంది లక్ష్మి. అలా గంగారుద్ర ఇద్దరు దగ్గరుండి తనకి సర్జరీని చేయిస్తారు. ఇంకా సర్జరీ ఆపరేషన్ సక్సెస్ అవడంతో హ్యాపీగా తన్నైతే డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్తారనమాట గంగా అండ్ రుద్ర. చూడండి, మీరు ఎక్కువగా బెడ్ రెస్ట్లో ఉండాలని డాక్టర్స్ చెప్పారు కదా, కాబట్టి మీరు పని చేయొద్దు, గంగని నేను టోర్నమెంట్స్కి తీసుకువెళ్తూ ఉంటాను. గంగ ఖచ్చితంగా మీ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మీరు ఆ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు అని ఇంకా అలా పాపం రుద్ర చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది లక్ష్మి. ఎప్పుడు ఏ రుణం ఉన్నానో మీరిలా నాకు డబ్బు సహాయం చేశారు, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను బాబు అని రుద్ర చేతులు పట్టుకొని పాపం thanks చెప్తుంది లక్ష్మి. ఇది నాదయ కాదు, మీ అమ్మాయి గంగదయే. గంగే కష్టపడి బాక్సింగ్లో గెలవకపోతే ఈరోజు మీ ఆపరేషన్ అయ్యుండేది కాదు కదా. కాబట్టి మీరెప్పుడు సంతోషంగా ఉండడమే గంగ కోరుకుంటుంది. గంగ సంతోషంగా ఉండాలంటే మీరు సంతోషంగా ఉండాలి అని పాపం రుద్ర చెప్తూ ఉంటాడు. ఇంకా అదంతా విని లక్ష్మి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా పారు మాత్రం జలస్తో రగిలిపోతూ ఉంటుంది. అదంతా చూసి ఇషిక వీరు కూడా జలస్తో ఉంటారు. ఎలా అయినా వ్రతాన్ని ఆపాలి అనుకున్నాను, వ్రతం స చక్కగా జరగకూడదు అనుకున్నాను, కానీ చూడు ఎంత సవ్యంగా జరిగిందో. ఇలా జరగడం నాకు నచ్చటం లేదు అని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట వీరు. అన్నయ్య ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మనకి ఒక్క సింగిల్ థాట్ వస్తే చాలు, మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ థాట్ వచ్చేలా నేను చేస్తాను. ఎలా అయినా రుద్రబావపై ఉన్న ఆస్తంతా మనం తీసుకోవాలి, అదే కదా మన ప్లాన్ అని ఇంకా అలా వీరు అండ్ ఇషిక అయితే రుద్ర పేరు మీద ఉన్న ఆస్తిని తీసుకోవడానికి ప్లాన్స్ వేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రుద్ర చెప్పకముందే ఫోర్ ఓ క్లాక్కి అలారం పెట్టుకొని పాపం గంగ నిద్రలేస్తుంది. ఇదేంటి అలారం సౌండ్ వస్తుందని చూసేసరికి పాపం గంగ రెడీ అయి ఉంటుంది. సార్ జాగింగ్కి వెళ్దామా అని అడుగుతుంది. నీలో ఇంత త్వరగా రియలైజేషన్ వచ్చిందా అని అంటారు. అవును సార్, అమ్మ కోసం కష్టపడాలి అని అంటుంది. పాపం గంగని చూసి రుద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా ఇంకా గంగకి ట్రైనింగ్ ఇస్తూ గంగని ఇంకొక టోర్నమెంట్కి రెడీ చేస్తూ ఉంటాడు రుద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.